హలో ఆల్, రీసెంట్‌గా నాకైతే ఒక కమెంట్ అయితే వచ్చిందనమాట. నువ్వు వెళ్ళిన కాడి నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నావు. నువ్వు అక్కడికి పని చేయడానికి వెళ్ళావా? లేకపోతే వీడియోస్ చేసి పెట్టడానికి వెళ్ళావా? అనేసి అని అడిగారనమాట. ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట. దానికి నేను <laughs> రిప్లై ఇద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియోస్ చేసుకుంటూ, ఎంజాయ్ చేసుకుంటూ ఉంటే మా తాతలు ఎవరు జీతాలు ఊరికనే కూర్చోబెట్టి ఇవ్వరనమాట.
Chicken is ready.
తిండి పెట్టేసి అన్నీ ఇచ్చేసి జీతాలు ఇవ్వడానికి వాళ్ళేమి పిచ్చోళ్ళు కాదు.
We will now the chicken.
మేము చేసే వీడియోస్ ఏంటంటే ఒక టూ మినిట్స్ ఆహ్, maybe ఒక వన్ మినిట్ కూడా ఉండదేమో వీడియో అయితే.
And another
కొన్నిసార్లు ఒక రెండు నిమిషాలు అలా వీడియోస్ అయితే పెడుతున్నాను. కానీ, మేము వర్క్ చేసేది ఇక్కడైతే పద్దెనిమిది గంటలు పనిచేస్తామనమాట. ఆహ్, పదహారు గంటలు, పదిహేడు గంటలు అలాగే ఒక్కొక్కసారయితే మేము పడుకునేసరికి రెండయిపోతది టైము.
like this. It's good.
ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం వచ్చిన తర్వాత తప్పదు ఇంకా చేయాలి.
I think yeah.
ఏ టైమైనా, ఏమైనా చేసుకోవాలి అనమాట. ఇంకా నేను ఇక్కడైతే వంట చేస్తున్నాను. మార్నింగ్ ఏంటంటే మార్నింగ్ లెగ్గానే అదే ఒకవేళ పిల్లలకి స్కూల్ ఉందనుకో మేము పొద్దున్నే ఆరున్నర కల్లా లేస్తామనమాట.
Salt salt.
ఆహ్, మళ్ళీ స్కూల్‌కెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక గంట పడుకొని అప్పుడు మళ్ళీ లేచిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చి వంట అయితే చేయాలనమాట. వంట అయిపోయిన తర్వాత మళ్ళీ వంట అయిన టైంకి కరెక్ట్‌గా పిల్లలైతే మళ్ళీ ఇంటికొచ్చేస్తారు.
The chicken.
వాళ్ళకి పెట్టాలి, మళ్ళీ పెట్టినవన్నీ కడగాలి.
Mix like this.
ఇవన్నీ చాలా పనులుంటాయి. అది అయిన కాడి నుంచి మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఇంకొక వేరే పనుంటది. ఇలాగ బోలెడు పనులుంటాయన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటాము. అప్పుడప్పుడు ఖాళీ దొరికినప్పుడు ఇలాగా ఆహ్, వీడియో చేస్తూ ఉంటాననమాట.
Mix شوي شوي like this.
ఈ రెసిపీ అయితే ఫ్రెండ్ అడిగింది. తన కోసం అనేసని ఈ రెసిపీ అయితే చూపిస్తున్నాను.
Up, good, ready, like this.
ఆహ్, బటర్ చికెన్ అయితే చేశాననమాట ఇంట్లో మా వాళ్ళ కోసం అనేసని, Kuwait వాళ్ళ కోసమని. అదైతే ఈ వీడియో అనమాట. సో, ఈ వీడియోలో కొంచెం క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.
Bye.
Bye bye. Do follow.